రాలేదప్పుడు ఒక రకంగా.
ఎందుకు లేవు అప్పుడు కూడా. ఇప్పుడు కరెంట్ ఛార్జీలకు సంబంధించి మన బిల్లులు అప్పుడు పడలేదా?
ఆ! పడ్డాయి.
మరి కరే ఎప్పుడన్నా ఉద్యమం చేసిన తెలుగుదేశం పార్టీ స్టేట్మెంట్లే ఇచ్చింది కదా అప్పుడు కూడా.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
కరెంట్ ఛార్జీల గురించి బిల్లులు మాట్లాడడమే కానీ ఉద్యమాలు అప్పుడు కూడా చేయలేదు కదా.
అవును. అంటే రెండు రోజులు కరోనా ఉండడం గూడా జనాలందరూ దాని మీదే ఉన్నారు తప్ప ప్రతిపక్షంగా ఆ టైంలో
అంతే. ఈవెన్ కరోనా దాని మీద కూడా వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడారు కదా, పోనీ దాని మీద ఏమైనా ఉద్యమాలు చేశారు?
అవును.
చేయలేదు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే కేడర్ కూడా ఏం ఆలోచిస్తారు, ఎప్పటి నుంచి రోడ్డు మీద పడి చొక్కాలు చించుకోవాల్సిన అవసరం ఏముందని ఆలోచిస్తారు.
హ్మ్. అదే. అవును.
నాయకులు కూడా అదే రూట్లో ఆలోచిస్తారు. ఇంకోటి దాన్ని ఏమంటారంటే ముందే మనం కనుక ఆపేస్తే అవతలోడు ఎలర్ట్ అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షపు ఆలోచన ఎట్టా ఉంటుందంటే, పడనేయండి, పబ్లిక్ పడాలి, మనల్ని దించేశారు, వాళ్ళకి ఆ భారం పడనేయండి, ఆ నొప్పి తెలియకపోతే మనం కనుక ఆపామనుకోండి ముందే, వాళ్ళకి ఆ నొప్పి తెలియదు, వీళ్ళేం మనల్ని తిట్టిపోస్తారు.
హ్మ్. హ్మ్. ఆ నొప్పి తెలియాలా? హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు కరెంట్ ఛార్జీలు బిల్లులు వస్తుంది రేపు నెల.
హ్మ్.
ఇప్పటికే నాకు నవ్వు వచ్చింది ఏంటంటే, వరద వచ్చింది ఇంట్లో ఉండట్లేదు, దాన్ని ఇది కూడా ఆఫ్ చేసి ఉంచాం మెయిన్ కూడా, కానీ బిల్లు పదిహేను వందలు పంతొమ్మిది వందలు వస్తే
అవును. హ్మ్. హ్మ్. మెయినా? హ్మ్. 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 హుహు. అంటే ఆళ్ళింక మినిమమ్ ఏసేస్తున్నారేమో.
అంతే.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకేంటి మినిమం అనే దానికి మినిమం అంటే
ఆ! మినిమమ్ అంటే అప్రాక్సిమేట్‌గా గత మూడు నెలలు ఎలా వాడారనేది చూసి దాని మీద కూడా ఏసేస్తారు ఒకోసారి.
నేను అనేది అదే. అప్పుడు ఏం చేయాలో నూట యాభై రెండు వందలు ఏసీ చేశారంటే ఒక అర్థం ఉంది.
రీడింగ్ తీసుకోకుండా. అవును. హ్మ్.
రెండు నెలల నుంచి లేవన్నప్పుడు ఎట్లా చేయాలా?
అదే దాన్ని యావరేజ్ బిల్ ఏదో అంటారు.
అదే కరెక్టే, అది ఉంటుంది నేననే పాయింట్.
అలా ఏసేత్తారు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే ఒక ఎత్తు అయితే ఇప్పుడు నాకు తెలిసిన ఇది ఉంది, దాని పేరు ఏమంటారు, మన సోలార్.
హ్మ్.